Hi friends, welcome to Veda Vlogs. పెళ్ళికి వెళ్ళిన మేము హల్దీ ఫంక్షన్ కోసం చేసిన హడావిడి అంత ఇంత కాదండి. చూడండి, మా ఆయన అయితే హల్దీ ఫంక్షన్ కోసం ఇలా అరిటాకులతో డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఈయన డెకరేషన్ చేస్తూ ఉంటే వెనక సైడ్ మా మామయ్య కూడా హెల్ప్ చేస్తున్నాడండి. మా ఆయన అరిటాకులతో ఇలా డెకరేషన్ చేస్తూ మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. మీరు కూడా హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, మా ఆయన ఇలా చేస్తుంటే మా పింకీ పాప, మా చిన్ను ఇలా అరిటాకులు మా ఆయనకు అందిస్తూ చాలా చాలా సహాయం చేస్తున్నారు. చూడండి, మా పిల్లలంతా కలిసి ఇలా దారం అందిస్తూ చూడండి, ఇవి రెండు కోతులు. ఓకే, ఇలా ఏర్పాటు చేసామండి హల్దీ ఫంక్షన్ కోసం అయితే. ఇలా ఏర్పాటు చేసి ఇలా డెకరేషన్ అయితే.
ఆడ వాళ్ళందరినీ
తీసిరా.
ఐదారు మడతలు.
జలజ గలగా.
సరిపోయింది ఇప్పుడు.
సరిపోయింది. ఉండు, నువ్వు తీ.
Distance.
మళ్ళీ చేతులు చేతులు తుడిసేసుకో.
You are not men, you are female.
స్టిక్కర్లు పెద్ద తెచ్చినా, చిన్న తెచ్చినా అమ్మడు.
ఆమె ఆ స్టిక్కర్లు తేలా. చిన్నవి చిన్నవి ఏదన్నా అవి పెట్టిలే, కొంచెం పొడుగు ఉండేది.
అవి కాదు, వేరే.
నీళ్ళు పోతే కొట్టపోయేది నీళ్ళ.
ఉండు కాను. అది అట్లా రుద్దుకున్నా చెప్తా.
ఎన్నిసార్లా?
పిన్ను.
ఇవి కొన్ని ఉండేది.
కొన్ని ఉండేది.
చామంతి పూలు తెద్దామా? ఓకే, తిని కొన్ని సరిపోతుంది. చామంతి పూలు రెండు పెద్దగా ఉండేది.
ఆడ కాదు, ఇంకరం దిగుతలే. అయ్యా, అది కాదు, ఈడ.
ఇక్కడికి రా కేతను, ఇక్కడికి.
అవతలే వద్దా ముడి. కనబడుతుందిరే?
నిన్ను తీసినాలే, టెన్షన్ పడద్దు.
ఇది మా గోపిక, ఇది సిగ్గుపడుతుంది. ఫ్రేమ్ బాగా వస్తుంది మీ డిజైన్.
బాగా అందరు పూసుకున్న వాళ్ళు, వరుసైన వాళ్ళు అందరూ పూసుకోండి. నీళ్ళు కొట్టుకోండి, నీళ్ళు లేవే, నీళ్ళు కొడదామంటే.
సూపర్.
నీకు ఎవరు వరుస? పెద్ద కోసుకొచ్చింటే గడ్డు పోతుంది. ఇంకా రండి మా.
నీళ్ళు పోయింది దాన్ని నిండాక.
పసుపు కుంకుమ. ఏ బస్ దొరికిందా లేదు పాప?
హాయ్, ఇది చూడ ఫ్రెండ్స్, దో వీళ్ళిద్దరు తోడుకోడళ్ళు అనమాట. మా మామూలు రాని లేదని చెప్పి గొలుసులేసి కట్టేసినారంట. ఇప్పుడు వచ్చినారు వీళ్ళ ఇంటికి.
ఒక దాంట్లో పసుపు.
ఇక్కడ చూడు అమ్మో లక్ష్మి. ఏయ్, ఏయ్, ఏయ్. కో, ఇక్కడ చూడు కా. ఏ, ఇక్కడ చూడు పాప, ఈ పాప సుధమ్మ. గుడ్. ఇక్కడ, ఇక్కడ. కానివ్వండి.
అక్క, అట్లే పైకి పెట్టు, ఇట్లా పైకి పెట్టుకుని బిందెలు తీసుకో అట్లే. నీకు అందరికి అయిపోయిందా? దాడ వాళ్ళిద్దరు. అవును, రండి మీరు. రండి, రండి, ఇద్దరు రండి.
అందుకే వచ్చి
దాంట్లోకి వేస్తాము, గులాబీ.
దీంట్లో పాల దాంట్లో.
ఇవి రేకులు ఇట్లే, ఇవి తీసేమా, రేకులు, రేకులు తీసే.
మేము వస్తేనే పని అయ్యేది. కాదు, పంపించినాడు
అక్క, అక్క, అక్క.
పిల్లలకి ఈ రెడ్ వేద్దాం. అట్లా పట్టుకో.
తీర్చండి, మనం పెట్టుకుందామా సెల్లులోకి?
వేసేది ఒకటి. ఇవి దాంట్లో వేద్దాము.
ఇవి. ఏం నా నీళ్ళ ఎంగరన్నే?
దాంట్లోకి
పెళ్లి రోజు తినాలా. మ్యాగీ ఎవరన్నా తింటారా? అబ్బా, పొద్దున్న తినింది.
అక్కడ ఎండ వస్తే రాంగ్ లైట్ వస్తుంది, మగాలు నల్లగా వస్తాయి. నేను చెప్తాను మెల్లిగా.
స్లో మోషన్లో రా బాబా.
నుంచి ఇట్లా పెట్టాలా మెల్లిగా.
కుంకుమ పెట్టింటే బాగా మే కింద. నిదానంగా రా.
వచ్చే, కూర్చో.
ఏమి పరిగెత్తాను ఏమ్మా?
పింకీ ఫస్ట్.
నువ్వు ఒకరొకరు, కొంతమంది ఇట్లా, కొంతమంది అట్లా రండి. నువ్వు ఇట్లా రా లక్ష్మి. మే జలజ ఇట్లా రా నువ్వు. సరేనా పెద్దమ్మ కలరా. నువ్వు ఇట్లా చిన్ని అక్క, నువ్వు ఇట్లా రాక, నువ్వు ఇట్లా వచ్చి అదే.
వద్దులే, ఇంకా అయిపోయింది మళ్ళీ.
ఓకేనా? మనకు రాంగ్ లైట్.
హాయ్ పింకీ.
బట్టలకి అయిపోయినారు.
అయితే మళ్ళీ ఉతికితూలే. అన్న చెల్లెలు.
నిన్ను ఉతుకుతాముండు ఇప్పుడు. అదే కదా.
అన్న చెల్లెలు రెడీగా ఉండండి, మా బట్టలు ఉతికేకి.
ఏదో వల్ల తాంబూలం పెట్టాలి.
మంచిది.
వంటలో.
ఆ.